సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ మన ఛానల్కు స్వాగతం. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం లోపల మంచి విజయాలు సాధించాలి. అది టెట్ లోపల కావచ్చు, డిఎస్సి లోపల కావచ్చు, గురుకులాల లోపల కావచ్చు, అదేవిధంగా తీసుకున్నట్టయితే మోడల్ స్కూల్స్ లోపల కూడా కావచ్చు, లేదా కేవీఎస్ రాబోతున్న కమింగ్ కేవీఎస్ కానివ్వండి, రైల్వే స్కూల్స్ కావచ్చు, రిక్రూట్మెంట్లో దానిలో కూడా కావచ్చు, ఎందులో వచ్చిన అనేక రకాల రిక్రూట్మెంట్స్ వచ్చే విద్యా సంవత్సరంలో రాబోతున్నాయి. సో అన్నింటిలో కూడా తప్పనిసరిగా మీరందరూ కూడా ఖచ్చితంగా ఎగ్జామ్స్ రాయాలి, అదేవిధంగా మంచి ప్రిపరేషన్తో వెళ్ళాలి. సో మంచి విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం లోపల ఏ విధంగా అంటే గత విద్యా సంవత్సరంలో ఏ విధంగా అయితే, పోయిన సంవత్సరంలో ఏ విధంగా అయితే మన ఛానల్ మీకు అది టెట్ లోపల కావచ్చు, లేకపోయినట్టయితే డిఎస్సి లోపల కావచ్చు, వివిధ అంశాల లోపల మన పిఐ లోపల కానీ సైకాలజీ లోపల కానివ్వండి, అనేక అంశాల లోపల, అదేవిధంగా మిత్రులతోటి ఏ విజయ సాధకులతోటి కూడా అనేక రకాల ఇంటర్వ్యూస్తో సహా అంటే అనేక అంశాల పట్ల మీకు వీడియోలు అందించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మీకు మీ వెంటనే ఉంటూ అదేవిధంగా మీ విజయపథం లోపల మీకు తోడుగా ఉండడం అనేది మన ఛానల్ జరుగుతుంది. సో thank you అండి. మీరు అదేవిధంగా వచ్చి ఈ పోయిన సంవత్సరంలో ఆదరించినట్టే ఈ విద్యా సంవత్సరంలో ఈ సంవత్సరంలో కూడా మీరు మన ఛానల్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనా once again happy new year అండి అందరికీ, మిత్రులందరికీ కూడా. మన విజయాలు సాధించిన మిత్రులు ఉన్నారు, ఇప్పుడు విజయాలు సాధించబోతున్న మిత్రులు ఉన్నారు, అదే వారందరికీ కూడా మనకు మనస్ఫూర్తిగా హ్యాపీ న్యూ ఇయర్. అదేవిధంగా అనేక నోటిఫికేషన్స్ కూడా రాబోతున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ యొక్క అకాడమిక్ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా కూడా ఆల్మోస్ట్ ఫిబ్రవరికి వెళ్ళి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ కూడా మొదలు కాబోతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సరే, ఏదైనా మనం అందరం అంటే అలర్ట్గా ఉంటారు. అదేవిధంగా ప్రిపరేషన్ను మామూలుగా సస్టైన్గా చేసుకోండి. తర్వాత మంచి బుక్స్ అనేవి మీకు తెలిసిందే, very very important. Proper books మనం చదవాల్సిందే. అదేవిధంగా ఎక్కడైనా ఏదైనా అవసరమైన చోట్లో స్కఫోల్డింగ్గా మీ ఇష్టం మ్యాప్స్ తీసుకుంటారా లేకపోయినట్టయితే ఎట్లా చేస్తారనేది దయచేసి మీకు తెలిసిందే, కొంచెం తెలుసుకొని ముందుకు వెళ్ళండి. లేదా కోచింగ్కి వెళ్తారా, వెళ్ళి ఉంటారు, ఆల్రెడీ కోచింగ్లో ఉన్నట్టు కూడా మిత్రులు మాట్లాడుతూనే ఉన్నారు. సో ఏ విధమైన అయినా పర్వాలేదు, మీ విజయానికి తోడ్పడేటట్టు ఏమి హెజిటేట్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మామూలుగా ఎవరైతే విజయాలు సాధించారో వాళ్ళ విజయ సాధన లోపల అనేక అంటే ఎట్లా సాధించారనేది మనం ఆల్రెడీ చూస్తున్నాం. సో కాంటెంట్ పెడగాజీ లోపల మంచి కమాండ్ తీసుకున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే పిఐ కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ లోపల కానివ్వండి, అందులో కూడా పట్టు సాధించారు. సో ఏవైతే మామూలుగా రెగ్యులర్గా అంటే కాంటెంట్లో మనం గోల్ పెట్టుకోవాలి, బైక్ బై సాధించాలి, పెడగాజీలో కూడా బైక్ బై సాధించాలి. అదేవిధంగా కాంటెంట్ ఖచ్చితంగా మనం చదవాల్సింది ఏంటి అంటే మీకు తెలిసిందే, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవాలి. అదే రకంగా పెడగాజీ తీసుకుంటే తెలుగు అకాడమీ బుక్స్ చదవాలి, పిఐ కూడా తెలుగు అకాడమీలో ఉన్నాయి. ఎక్కడైనా మీకు ఎందులన్నా కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు మీరు ఎనీ పబ్లికేషన్స్కి వెళ్ళొచ్చు, మనం తప్పేం లేదు.
మనకు కాకపోతే ఏంటి అంటే తెలుగు అకాడమీ అనేది మీకు తెలిసిందే, ఒక ప్రామాణికమైనది. సో అందులోకి వెళ్ళి మీరు చూడండి, తప్పనిసరిగా మనకు మేలు జరుగుతుంది. సో మరొకసారి దయచేసి మీకు డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, 9949038638. సో మరొకసారి ఈ యొక్క నూతన సంవత్సరం లోపల 2025 లోపల మన మిత్రులందరూ అనేక విజయాలు సాధించాలి, జీవితంలో లైఫ్లో సెటిల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.